Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. అంజుకి టీసీ తీసుకురావడానికి వెళ్తున్న ప్రిన్సిపల్ని 1 మినిట్ అని బాగి కోపంగా అనడంతో అక్కడే నిలబడిపోతుంది ప్రిన్సిపల్. ఇక అంజుకి టీసీతో పాటు ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ లెటర్ని కూడా అటాచ్ చేయండి మేడం అని బాగి అనడంతో ప్రిన్సిపల్ గుండెల్లో బండపడ్డట్టు అవుతుంది. ఇక షాకింగ్గా బాగీని చూస్తూ నిలబడిపోతుంది ప్రిన్సిపల్. ఏంటి మేడం, వైట్ పేపర్ని అలా టీసీకి అటాచ్ చేయమంటుంటే తెల్ల ముఖం వేశారేంటండి? కంప్లైంట్ లెటర్ లేదా, అసలు కంప్లైంటే ఇవ్వలేదా అని అంజు అనగానే షాకింగ్గా ప్రిన్సిపల్ బాగీ వైపు చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో నేను చెప్పనా? అసలు లిల్లీ అనే అమ్మాయి మీకు కంప్లైంట్ ఇస్తే కదా అంజు లిల్లీని కొట్టిందని చిన్న ఇన్ఫర్మేషన్ మీ చెవిన చేరింది. ఇక దాంతో అంజు పైన మీ పర్సనల్ పగని తీర్చుకోవడానికి ఇదంతా ప్లాన్ చేశారని తెలియకుండానే నేను ఇక్కడ దాకా వచ్చానని మీరు అనుకుంటున్నారా అని బాగి అనగానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది ప్రిన్సిపల్. మీరు నాకు కాల్ చేసి చెప్పగానే అసలు గొడవేంటి అని లిల్లీ వాళ్ళ మదర్కి నేను కాల్ చేసి అడిగాను. ప్రాబ్లం ఏం లేదు అని ఆవిడ చెప్పేసింది. ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటి అంటే అంజు నిన్న ఈవినింగే లిల్లీకి కాల్ చేసి సారీ కూడా చెప్పేసింది అని అంటూ ఉండగా ఇక భయం భయంగా చూస్తూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక మళ్ళీ బాగి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ప్రిన్సిపల్కి. ఇంతకు ముందు తల్లి లేని పిల్లలు, అమ్మ లేదు అని ఏదేదో అన్నారు కదా, ఇప్పుడు చెప్తున్నాను, ఈ పిల్లలకి నేనే అమ్మని. ఇక నా పిల్లలకి అన్యాయంగా ఏదైనా మీరు తలపెట్టాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను. నా పిల్లల జోలికి ఎవరు రానంత వరకే నేను కామ్గా ఉంటాను. ఇక నా పిల్లల్ని ఎలా పెంచాలో క్లారిటీ నాకుంది. నా పిల్లలకి మీరు ఏదైనా అన్యాయం చేయాలని చూస్తే మాత్రం అమ్మలా నేను ఊరికనే ఉండను, మీకు తగిన బుద్ధి చెప్పి తీరుతాను అని అంటూ శివంగిలా ప్రిన్సిపల్ పైన విరుచుకుపడుతూ ఉంటుంది బాగి. ఇక రెండు పిల్లలు అని అంటూ బాగి అక్కడ నుండి పిల్లల్ని తీసుకు వెళ్ళిపోగానే మళ్ళీ రాథోడ్ ప్రిన్సిపల్ని దడుచుకున్నారా మేడం? మా మేడంని చూసి ఇంతకు ముందున్న మా మేడం చాలా మంచిది, తను తప్పు చేసినా చెయ్యకపోయినా మీరు అడిగితే సారీ చెప్పేది. కానీ ఈ మేడం అలా కాదు, తప్పు చేస్తే శివంగిలా మీద పడి రక్కేస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని రాథోడ్ అంటుండగా అలాగే అలాగే ఇంత క్లియర్గా చెప్పాక ఇంకొకసారి జోలికి వస్తానా అని అంటూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక మరోవైపు మహాప్రస్థానంలో ఆరు లాకర్ని ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది మను. కానీ ఆరు అస్థికలున్న లాకర్ ఎంతకీ ఓపెన్ అవ్వదు. పక్క నుండి ఆరు ఇలా అంటూ ఉంటుంది మనుని, నేను చనిపోయాక నా బూడిదని కూడా మిగిల్చవా అని ఎందుకే ఇలా చేస్తున్నావు, నేను చనిపోయాక కూడా నీ పగ తీరలేదా అని మను.
నీ అంటూ ఉంటుంది ఆరు. ఇక అప్పుడే బాగీ రాథోడ్ అక్కడికి వస్తారు. బాగీ రాథోడ్ని చూసిన గోరా వీళ్ళేంటి ఇప్పుడిక్కడికి ఎందుకు వచ్చారు అని అనుకుంటూ మనుకి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక బాగీ రాథోడ్ వెళ్ళి అక్కడున్న వాచ్మెన్కి మా అక్క హస్తికలు 302 అనే లాకర్లో ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి చూడాలి అని అంటూ ఫోన్ నెంబర్ని కూడా రాస్తూ ఉంటుంది బాగి. అలాగే మేడం అని అంటూ లాకర్ కీస్ని కూడా ఆ వాచ్మెన్ ఇస్తాడు. ఇక గోరా మనుకి కాల్ చేయడంతో ఇప్పుడెందుకు కాల్ చేసావు, నేను మాట్లాడడం ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని మను అంటున్నా కూడా నువ్వు మాట్లాడకపోతే ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్లో పడతావు, ఆ రాథోడ్ బాగి ఇద్దరు ఇక్కడికి వచ్చారు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు గోరా. ఇక అమ్మో అని అనుకుంటూ పక్కకి వెళ్ళి దాక్కుంటుంది మను. రా బాగి రా, ఇక మను ఇక్కడెందుకుందో కనుక్కో అని ఆరు అంటూ అమ్మో నేను ఇక్కడున్నట్టు తెలిస్తే నేను ఆత్మ అన్న విషయం రాథోడ్కి కూడా తెలిసిపోతుంది అని అనుకుంటూ ఇక ఆరు కూడా వెళ్ళి మను పక్కనే దాక్కుంటుంది. ఇక ఆ వాచ్మెన్ ఇచ్చిన లాకర్ కీస్తో బాగి లోపలికి వెళ్ళి అంతా చూస్తూ ఉంటుంది. 302 లాకర్ ఎక్కడుందా అని చూస్తూ ఉంటుంది బాగి. అప్పుడు రాథోడ్ మేడం అస్థికలున్న లాకర్ ఇక్కడుంది మిస్ అమ్మ అని అనడంతో ఇక వెళ్ళి ఆ లాకర్ని ఓపెన్ చేసి ఆ కుండని బయటికి తీసి ఏడుస్తూ ఉంటుంది. అసలు మను ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఈ అస్థికలని ఏం చేయాలనుకుంటుంది, మనం కనుక్కోవాలి రాథోడ్ అని బాగి రాథోడ్తో అంటుండగా అవును మిస్ అమ్మ అని కోపంగా అంటూ ఉంటాడు రాథోడ్ కూడా. పక్క నుండి ఈ మాటలంటే వింటున్న మను కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక మళ్ళీ లాకర్ క్లోజ్ చేసేసి వాళ్ళు బయటికి వచ్చి వాచ్మెన్తో ఇలా చెప్తూ ఉంటారు, మా అక్క ఆస్తుల కోసం ఎవరైనా వచ్చారా అని అడుగుతుండగా రాలేదు మేడం అని ఆ వాచ్మెన్ చెప్తూ ఉంటాడు. ఎవరైనా వస్తే ఈ కింది నెంబర్కి కాల్ చేసి నాకు చెప్పండి అని అనగానే అలాగే అంటాడు వాచ్మెన్. ఇక వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోగానే మళ్ళీ మను వచ్చి ఆ లాకర్ని ఓపెన్ చేస్తుంది. ఇక ఆ లాకర్ ఓపెన్ అవ్వగానే ఫేక్ అస్థికలని లోపల పెట్టి 6 అస్థికలని మను బయటికి తీసుకొని ఈ రోజుతో నీ పని కథమే ఆరు అని అనుకుంటూ బయటికి తొంగి చూడగానే వాచ్మెన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మెల్లిగా అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది మను. ఇక అక్కడికి రాగానే గోరా కనబడతాడు. ఇదిగో అస్థికలు అని మను గోరాకి ఇస్తుండగా ఇవి ఆ ఆత్మ అస్థికలేనా మను అని అడుగుతుంటాడు గోరా. అవును ఇవి 6 అస్థికలే అని మను చెప్పడంతో ఇక వెకిలిగా భీకరంగా నవ్వుతూ ఉంటాడు గోరా. ఇన్నాళ్ళు నీ ప్రయాణానికి రేపటితో ముగింపి పడకపోతున్నాను ఆత్మ అని గోరా అరుస్తూ ఉంటాడు. నా పనులన్నీ ఎప్పుడు పూర్తి చేస్తావు అని మను అడుగుతుండగా రేపటితో ఈ ఆత్మని బంధిస్తాను, బంధించడంతో నాకు అతీత శక్తులు వస్తాయి, అప్పుడు నీ పనులన్నీ ఒక్కసారిగా పూర్తి చేస్తాను అని అంటూ ఉంటాడు గోరా. ఇక అస్థికలని మను గోరాకి ఇస్తుండగా ఇక ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఆత్మని నేను వశం చేసుకోగానే ఇక అమరే వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. అమరే స్వయంగా బాగిని చంపేస్తాడు అని అంటుండగా నా పిచ్చి మొగుని సంగతి ఏంటి అని మను అడుగుతూ ఉంటుంది. వాడి చావుతో కదా నీ విజయగాథ మొదలయ్యేది, వాడిని నేను చంపేస్తా అని గోరా అంటూ ఉంటాడు. అలాగే అని అంటూ మను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గోరా కూడా వెకిలిగా నవ్వుతూ వెళ్ళిపోగా ఇక మను అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకే ఇంత పని చేసావు, రేపటితో నా కుటుంబానికి నేను దూరం అయిపోతున్నాను, ఇక నేను ఓడిపోయానని కాదు, ఆ మను గెలిచి నా కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుందనే నాకు చాలా బాధగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది ఆరు. మరోవైపు అమర్ విండో దగ్గర నుండి బయటికి చూస్తూ బాధగా నిలబడి ఉండగా ఇక ఆరు వచ్చి అమర్ చేని పట్టుకుంటుంది. ఇక ఆరు అమర్ చేని పట్టుకోగానే అమర్కి మనసులో ఆరు తన పక్కనే ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఇక నేను మీ పక్కనే ఉండి పిల్లల్ని కూడా చూసుకునే ఆనందం కూడా నాకు మను లేకుండా చేసిందండి. పిల్లల కేరింతలు, అత్తయ్య మామయ్యల ఆనందంతో నిండిపోయిన ఈ ఇంటి మనోహరి రాకతో చెల్లా చెదురైందండి. ఇక రేపటితో నన్ను ఆ ఘోర బంధిస్తాడు, ఇక నేను మీకు కనిపించనండి. కానీ ఆ మను గెలిచినందుకు నాకు చాలా బాధగా ఉంది. అర్థం లేని పుట్టుక, అర్ధాంతరమైన చావు. కానీ ఈ మధ్యలో జరిగిన మంచి ఏంటో తెలుసా? మీతో పెళ్ళి, పిల్లల రాక, ఇవన్నీ నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయండి అని ఆరు ఏడుస్తూ అమర్తో చెప్తూ తన తలని అమర్ చేయి పైన పెట్టి అలా తలవాలుస్తుంది. ఇక అమర్ వెళ్ళి అక్కడ బెడ్ పైన కూర్చోగానే ఇక ఆరు వెళ్ళి అమర్ కాళ్ళ దగ్గర కింద కూర్చొని అమర్ కాళ్ళపై తన తలని పెట్టుకుని బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇలా చెప్తూ ఉంటుంది ఆరు అమర్కి, నేను ఆ మను చేసిన కుట్రలు అన్నింటినీ ఆ డైరీలో రాశానండి, ఒక్కసారి ఆ చివరి పేజీ చదవండి అని ఆరు అమర్కి చెప్తుండగా ఆ మాట అమర్ మనసుకి తాకుతుంది. ఇక అమర్ పాత జ్ఞాపకాలకి వెళ్ళిపోతాడు. ఒకసారి అమర్ ఆఫీస్ నుండి వస్తుండగా ఆరు గార్డెన్లో కూర్చొని డైరీ రాసుకుంటూ ఉంటుంది. ఏంటి మేడం ఇక ఇంకా ఈరోజు రాస్తూనే ఉన్నారు అని అడుగుతూ, ఏంటి అంత తీపి జ్ఞాపకాలున్నాయా అని అమర్ ఆరుని ఆట పట్టిస్తుండగా, మీతో పిల్లలతో గడిపిన ప్రతి క్షణం నాకు తీపి జ్ఞాపకమేనండి, రాయడం పూర్తయింది, ఇక మీరు వినడమే లేట్ అంటూ తను రాసినవన్నీ అమర్కి వినిపిస్తుండగా అమర్ ఆరుని దగ్గరగా తీసుకొని వాటేసుకుంటాడు. ఇక అమర్ ఆ చివరి పేజీని చదువుతాడా, మను కుట్రని తెలుసుకొని మనుని శిక్షిస్తాడా? ఇక గోర ఆరు ఆత్మని బంధించగలడా? బాగి ఎలా అడ్డుపడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.